పేటీఎం యాప్కి ఏమైంది? ఫిబ్రవరి 29 తర్వాత పనిచేస్తుందా లేదా? అసలు ఆర్బీఐ పేటీఎంపై తీసుకున్న చర్యలేంటి? మరి పేటీఎం పూర్వ వైభవం తెచ్చుకుంటుందా? ఇప్పుడు పేటీఎం భవిష్యత్తు ఆర్బీఐ నిర్ణయంపైన ఆధారపడి ఉందా? ఫిబ్రవరి 29వ తేదీ నుంచి పేటీఎం పనిచేస్తుందా? ఎలాంటి సమస్యలకు దారితీస్తుంది? పేటీఎం కొన్న మార్గాలేంటి?
కేవలం 9 రూపాయలకే డేటా సైన్స్ యూజింగ్ పైథాన్. ఇప్పుడే brainovision.in లో రిజిస్టర్ అవ్వండి.
మీరు పేటీఎం వినియోగదారులా అయితే ఎలాంటి లావాదేవీలనైనా ఫిబ్రవరి 29 వరకు చేయగలరు. క్రెడిట్ కార్డ్ బిల్లు కట్టడం, డిపాజిట్లు చెల్లించడం, ఫాస్టాగ్స్ చేయడం, టాప్అప్స్ చేయడం ఇలాంటి ఏమీ చేయలేరు. ఎందుకంటే ఈ తరహా ఆర్థిక లావాదేవీలన్నింటినీ ఆపేయమని ఆర్బీఐ ఆర్డర్ జారీ చేసింది. బయటి ఆడిటర్లు సంస్థ పరిస్థితిని క్షుణ్ణంగా అధ్యయనం చేసిన రిపోర్ట్ ఆధారంగానే ఈ నిర్ణయం తీసుకుంది. మరి ఫిబ్రవరి 29 తర్వాత ఏం జరగనుంది? ఆర్బీఐ నిర్ణయంపై రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి. మొత్తం యాప్పై ఆర్బీఐ చర్యలు తీసుకోలేదు. కేవలం పేటీఎంలోని పేమెంట్స్ బ్యాంక్, వాలెట్, ఫాస్టాగ్ సేవలను నిలిపివేస్తుంది. దీని ప్రకారం పేమెంట్స్ బ్యాంక్లో డిపాజిట్, లావాదేవీలు, వాలెట్, ఫాస్టాగ్, టాప్అప్ నిలిచిపోతుంది. దీనివల్ల పేటీఎం పేమెంట్స్ బ్యాంకులో డబ్బు క్రెడిట్ చేసుకోవడం, తీసుకోవడం, పేటీఎం వాలెట్లో డబ్బు ఉంచడం కుదరదు. యాప్ ద్వారా చేసుకునే మిగిలిన లావాదేవీలు అంటే ఫోన్ నెంబర్కు, క్యూఆర్ కోడ్కు డబ్బులు పంపడం, తీసుకోవడం, షాపింగ్, జర్నీ, టికెట్ల కొనుగోలు వంటి వాటిపై ఎలాంటి ప్రభావం ఉండదు. అంతేకాకుండా ఫిబ్రవరి 29 వరకు పేటీఎంకు చెందిన అన్ని సర్వీసులు మామూలుగానే పనిచేస్తాయి. ఆ తర్వాత నుంచి పేటీఎం వాలెట్, యూపీఐ సేవలను వాడే వ్యక్తులకు కొన్ని మార్పులు వర్తిస్తాయి. ఒకవేళ మీ వ్యాలెట్లో ఇప్పటికే డబ్బులుంటే వాటిని వేరే ఖాతాకు బదిలీ చేసుకోవచ్చు. కానీ ఈ వ్యాలెట్లో ఇక డబ్బులు జమ చేయలేరు. ఒకవేళ మీ పేటీఎం అకౌంట్ను ఏదైనా ఎక్స్టర్నల్ బ్యాంక్తో లింక్ చేసినట్లయితే మీ పేటీఎం పనిచేస్తుంది. యూపీఐ పేమెంట్ను కూడా కొనసాగించవచ్చు. ఎక్స్టర్నల్ బ్యాంక్ అంటే మీరు పేటీఎంలో ఎస్బీఐ, హెచ్డిఎఫ్సి లేదా పంజాబ్ నేషనల్ బ్యాంక్ వంటి ఏదైనా గుర్తింపు పొందిన బ్యాంకు ఖాతాను వాడుతున్నట్లయితే మీకు ఎలాంటి మార్పులు వర్తించవు. ఒకవేళ మీరు పేటీఎం బ్యాంక్తో లింక్ అయిన వ్యాలెట్ను వాడుతున్నట్లయితే దాన్ని ఇక వాడలేరు. ఫిబ్రవరి 29 తర్వాత నుంచి బ్యాంక్ అకౌంట్లో, వ్యాలెట్లో నగదు క్రెడిట్ చేయడం కుదరదు.